నమస్తే, నేను మీ కృష్ణవేణి. సో ఈరోజు మనం ఒక స్పెషల్ ప్లేస్ లో అయితే ఉన్నామండి. అంటే ఈ మధ్య కాలంలో మన భక్తి ఛానల్లో ఆస్ట్రాలజీకి సంబంధించి, జ్యోతిష్యానికి సంబంధించి, తంత్ర జ్యోతిష్యానికి సంబంధించి రకరకాల ప్రోగ్రామ్స్ చేస్తున్నాము. అవి ఆడియన్స్ కూడా బాగా రీచ్ అవుతున్నాయి. ఈ నేపథ్యంలో ఒక మెయిల్ అయితే వచ్చింది. మీరు అందరినీ చేస్తున్నారు కదా, కోయ గురూజీ బ్రహ్మంరాజు గారు అని ఉన్నారు, సో వారి నెంబర్ ఇది అని ఒక భక్తురాలు మెయిల్ చేయడం జరిగింది. సో ఆ నెంబర్ ద్వారా అడ్రస్ కనుక్కొని చివరికి బ్రహ్మంరాజు గురూజీని కలుసుకోవడం జరిగింది. సో ఆయన ఏం చేస్తారు, అసలు ఇక్కడ ఎలాంటి సమస్యలకి పరిష్కారం లభిస్తుంది, ఇలాంటివన్నీ కూడా ఆడియన్స్ కి అందించాలి, ప్రేక్షకులకి అందించాలని చెప్పేసి ఈరోజు కోయ గురూజీ బ్రహ్మంరాజు గారితో ఇంటర్వ్యూని ఏర్పాటు చేయడం జరిగింది. లక్కీగా ఏంటంటే ఆయన అపాయింట్మెంట్ కూడా దొరకడం మన అదృష్టంగా చెప్పాలి. గురూజీ నమస్తే,
నమస్కారం అమ్మా.
ఎలా ఉన్నారు గురూజీ?
బాగున్నాం, మీరు బాగున్నారా?
చాలా బాగున్నాను గురూజీ. చాలా చాలా ఎక్సైట్మెంట్ గా ఉందన్నమాట. అంటే జనరల్ గా ఇంటర్వ్యూస్ అనేవి ఎవరన్నా తీసుకోవాలంటే మేము వెంట పడుతూ ఉంటాం. దీనికి కూడా చాలా ప్రయత్నించాము. కానీ ఒక భక్తురాలు ఓ మెయిల్ పెట్టడం అంటే నాకు ఆ సమస్య పరిష్కరించారు ఆ గురూజీ అని చెప్పడం ఇంకా ఇంట్రెస్టింగ్ గా అనిపించింది అనమాట. ఎందుకంటే బ్రహ్మ మన తలరాతని రాసేసి భూమి మీద పడేస్తే ఆ తలరాతని కూడా, తలరాత వల్ల వచ్చే సమస్యల్ని చిన్న పరిష్కారాలు, రెమెడీస్ తో చిన్న పరిష్కారాలు, పరిహారాలతో కొంతవరకు ఆ ఎఫెక్ట్ ని తగ్గించే ప్రభావం ఈ జ్యోతిష్యానికి ఉంది. దట్టు ఏంటంటే అమ్మ పలుకు జగదంబ పలుకు అంటూ కోయ గురూజీలకి చాలా ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. సో ఈ రోజు మీతో మాట్లాడడం, మీ నుంచి ఇక్కడ ఎన్నో ఎన్నో విషయాలు తెలుసుకోవాలని అనుకుంటున్నాను.
సంతోషం.
గురూజీ ముందుగా మీ గురించి చెప్తారా?
ఓం శ్రీ మాత్రే నమః. ఓం జై సమ్మక్క సారక్క తల్లి అనుగ్రహ దేవత అమ్మవారు. ఓం నమ శివాయ. అమ్మ, మేము వచ్చేసి మా తాతల ముత్తాతల నుంచి, మా తాతగారు, మా తాతగారికి తాతగారు అంటే ముత్తాత, వీళ్ళు వంశపారంపర్యంగా వస్తున్నది.
వంశపారంపర్యం. ఓకే,
అంటే ఇది వచ్చేసి ఒక విద్య, ఒక జ్యోతిష శాస్త్రం అనేది చాలా కీలకమైనది.
అవును.
ఆ విద్యలో పట్టు తెలిసిన వాళ్ళకి, ఆ విద్యలో సారాంశం తెలిసిన వాళ్ళకి, దాని విధి విధానాలు తెలుసుకొని రేపు ఒక మనిషి భవిష్యత్తుని నిర్ణయించేదే ఒక శాస్త్రం.
ఆ భవిష్యత్తుని నేర్చుకోవడానికి కొంతవరకు టైం పడుతుంది. మా తాతగారు ఆయన గురువు గారి దగ్గర నేర్చుకున్నారు, ఆయన గురువు గారు ఆయన తాతగారి దగ్గర నేర్చుకున్నారు. అలాగా వంశపారంగా వస్తున్నది. అక్కడి నుంచి మా తాతగారి నుంచి మా నాన్నగారికి వచ్చింది, మా నాన్నగారి ద్వారాగా అది నాకు వర్తించింది. అదేవిధంగా ఈ విద్య అనేది ఎలా ఉంటుందిరా అంటే దీనికి కొంచెము ఒక మండలము లేదంటే దానికి 195 రోజులు ఇట్లా కొంచెం గడియలు ఉంటాయి.
సాధన చేయడానికి
ఈ గడియల్లో విద్య లేనిది, చదువు లేనిది ఏ ప్రక్రియ కూడా ముందుకు రాదు.
అవును.
గురువు లేని విద్య గుడ్డి విద్యతో సమానం. ప్రతి ఒక్క విద్యకి గురువు అనేది ఉంటుండు. ఒక డాక్టర్ కానీ, ఒక హోమ్ డిపార్ట్మెంట్ కానీ, లేకుంటే ఎవరికైనా సరే ఒక గురువు అనేది ఉంటుండు అన్నమాట.
అవును.
ఒక స్టూడెంట్స్కి ఒక గురువు ఉంటేనే వాడికి ఆ విద్య వస్తుంది. అదేవిధంగా మా గురువులు వచ్చేసి మా తాతగారు, మా నాన్నగారు, మా ముత్తాతగారు, వాళ్ళ తరపు నుంచి మాకు వస్తున్న ఈ శాస్త్రం అనేది అది భగవంతుడు మాకు ఇచ్చిన పెద్ద వరం అన్నమాట. అదేవిధంగా మేము ప్రతి ఒక్క విషయంలో వాళ్ళని అనుసరిస్తూ వాళ్ళకి చెప్పే ఒక కీలకమైన మాటలు, వాళ్ళు చెప్పే ఒక మంత్ర సంకల్పమైన సాధనలు అవి చేసుకుంటూ పూర్వీకుల నుంచి మా తాతల ముత్తాతల కాంచి వచ్చిన విద్యని అది మాకు ప్రాప్తిచ్చారు మా నాన్నగారు. అదే విధమైన ప్రాప్తిలోనే మేము వస్తూ కొంతమంది జనాలకి మేము పరిచయం అయ్యాం. అయితే మన గురించి మనం చెప్పుకునేది కాదు, మన గురించి బయట ప్రజలు చెప్పుకోవాలి.
అవును.
అదేవిధంగా మీకు అక్కడ మేలు వచ్చింది కావచ్చు, మీకు ఏ విధమైనా సరే ఒక సంకల్పం వచ్చిందంటే దాన్ని బట్టే మీ ఇంటర్వ్యూ కూడా మీరు తీసుకుంటానికి మీరు వచ్చారు.
అవును. అవును.
అదేవిధంగా ఏంటంటే ఒక మనిషి కష్టంలో ఉన్నప్పుడు ఆ మనిషి బాధను కనిపెట్టాలి. ఆ మనిషి వచ్చిన బాధ ఏ విధానమైన బాధతో వచ్చాడు అంటే ఆ వేరు ఎక్కడుందా అని కనిపెడితే, ఆ వేరుని కనిపెట్టినప్పుడే ఆ మనిషిలో ఉన్న బాధ ఏంటో మనకు తెలిసిపోతుంది. దానికి తగినట్టుగా ఆ పరిష్కారం మనం చేయగలుగుతాం.
గురూజీ, అంటే మీకు జాతకాలు ఇవన్నీ వేయకుండా, అంటే చక్రాలు ఇవన్నీ కూడా మీరు వేస్తారా?
కంపల్సరిగా జాతక చక్రం వేస్తాము, అంజనము వేస్తాము, తర్వాత కుండలి చూస్తాము, వాళ్ళ పేరు బలాలను బట్టి ముఖ చిత్రాన్ని బట్టి చూస్తాము.
ఆహా.
ప్రతి ఒక్కదానికి ఉంటుంది
ఇవన్నీ వేయకుండా మీరు మనిషిని చూసి సమస్య ఏంటి అనేది గుర్తించడం సాధ్యమవుతుందా?
కంపల్సరీగా. ఎందుకంటే ఒక మనిషి ఒక సమస్యతో వచ్చినప్పుడు అన్ని విషయాలు మనతో చెప్పుకోలేడు. కొన్ని విషయాలు స్వామి చెప్పాలి మనకి అని అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. ఎందుకంటే స్వామి చెప్తే మేము నమ్ముతాము అనే ఒక మాటలు వాళ్ళ మనసులో ఉంటాయి. దాన్ని మనం కరెక్ట్ అయిన మార్గం ప్రకారం వాళ్ళ నామకార్థాన్ని బట్టి వాళ్ళు వచ్చిన సమస్య ఏంటని దాన్ని మనం గుర్తించాలి. ఓం నమః శివాయ, హరహర మహాదేవ. ఇది పంచాంగ శాస్త్రం. పంచాంగం 110 సంవత్సరాల పంచాంగం అంటే మీ యొక్క పేరు బలాలను బట్టి, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ని బట్టి, మీ యొక్క నక్షత్ర బలాన్ని బట్టి, రాశిని బట్టి మీకు రాబోయే ఒక సంకల్ప బలంలో ఏ ప్రాబ్లం ఉందా, ఏది లేదా, ఏది జరగబోతుందా అనేది గుర్తించేదే ఈ పంచాంగ బలం. దీని ప్రకారం ఖచ్చితంగా మీ యొక్క విధి విధానాల్లో జరిగే ఒక సంకల్పాన్ని కూడా కంపల్సరిగా నేను సూచి చెప్తాను. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. కలకత్తకాళి, మధుర మీనాక్షి, కంచుకామాక్షి, కనకదుర్గ, భవానీ అమ్మవారు, చాముండేశ్వరి, రాజరాజేశ్వరి, ఓంకాల పరమేశ్వరి, ఓం హరి ఓం నమః. ఓం నమః శివాయ. ఇది గవ్వల పంచాంగం, గవ్వల శాస్త్రం. ఇది ఈ గవ్వల శాస్త్ర సంకల్ప బలాన్ని బట్టి మనిషిలో ఉన్న ప్రతి ఒక్కదాన్ని మనం గుర్తించి చెప్పగలుగుతాం. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఇది తాళపత్ర గ్రంథం. ప్రతి ఒక్క మనిషిలో ఉన్న విధి విధానాన్ని గుర్తించేది ఈ తాళపత్ర గ్రంథంలో. మీ జాతక బలాల్లో ఉన్న రీతిని, మీ ఒంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ ప్రాబ్లాన్ని కూడా ఈ యొక్క శాస్త్ర గణిత, ఈ యొక్క తాళపత్ర శాస్త్రం కంపల్సరిగా గుర్తిస్తుంది. మీకు ప్రతి ఒక్కటి వర్తిస్తుంది
ఇప్పుడు నా మనసులో ఒక సమస్య ఉంది, దాన్ని గుర్తించగలరా మీరు?
కంపల్సరీగా. నీ మనసులో ఎటువంటి సమస్య ఉన్నా కూడా దాన్ని మనం గుర్తించగలుగుతాం.
చెప్తారు.
ఎందువల్లరా అంటే నీ మనసులో ఉన్న సమస్య ఏందిరా అంటే ధనం గురించో ధాన్యం గురించో లేదు, నేను కోటేశ్వరం కావాలి, గొప్ప వాళ్ళని కావాలని మీరు కోరుకోలేదు. మీరు మీ బిడ్డలకి జన్మనిచ్చిన సంకల్ప బలాన్ని, వాళ్ళ జాతక బలాన్ని, వాళ్ళ చదువు, వాళ్ళ జీవితాన్ని కోరుకుంటున్నారు. మీరు వాళ్ళ స్థాయిలో నిలబడాలి, మీరు పడ్డ కష్టం కూడా వాళ్ళు పడకూడదు అనే ఒక ఆలోచనతో వాళ్ళు ఒక మంచి సంకల్పం నేర్పాలని ఒక ఆలోచన నీకు ఉంది. అదేవిధంగా నీకంటూ ఒక సొంత స్థానం ఉండాలి. ఎంత కష్టపడ్డా సరే, ఎంత సంపాదించినా మనకంటూ ఒక నీడ అనేది కంపల్సరీగా ఉండాలి అనే ఒక కాన్సెప్ట్ నీ మనసులో ఉంది. కానీ అన్ని విషయాల్ని నువ్వు బయటకు చెప్పుకునేదానివి కాదు. కొన్ని విషయాలు మనసులో పెట్టుకుంటూ కొన్ని విషయాల్ని మన సొంత నిర్ణయంతో చేయాలనుకునే మనస్తత్వం కలిగిన దానివి కాబట్టి నువ్వు అన్ని విషయాలు బయట చెప్పుకోలేవు. నీకున్న మనసులో ఉన్న ఈ ఒక్క ఆలోచన నీకు పెద్దగా ఉంది. నీ అదృష్టాలను బట్టి ధనాన్ని సంపాదించగలుగుతావు, కానీ బిడ్డల భవిష్యత్తులని మాత్రం సంపాదించలేవు కదా. మరి అది కోరుకుంటున్నావు నీ మనసులో. అదేవిధంగా నీ కుటుంబం కూడా ముందుకు రావాలని కోరుకునే విధానం కూడా ఉంది నీకు.
నిజంగా నా మనసులో ఉన్నది ఇదే. అంటే ప్రతి ఒక్కరి మనసులో ఉన్నది ఇదే కదా అని అనుకోవచ్చు. కానీ ధనం సంపాదించాలి, కొంత ఇల్లు కొనుక్కోవాలి, ఇలాంటివి ఉంటాయి. బట్ నా మనసులో ఉన్నదైతే పిల్లల గురించి ఆలోచన మెయిన్ గా ఉంటుంది. సో కరెక్ట్ గా చెప్పారు గురుజీ. అంటే నేను ఇక్కడికి వచ్చి కూర్చున్నప్పుడు మీతో ఏమీ మాట్లాడలేదు. నేను మాట్లాడకపోయినా నేను లైవ్ లో అడిగిన దానికి మీరు చాలా నాకైతే సత్యం చెప్పినట్టు అనిపించింది Guruji. Thank you, thank you very much. నా గురించి కూడా నేను తెలుసుకున్నాను ఈ ఇంటర్వ్యూ వల్ల. గురూజీ, అయితే ఈ ఇంతగా సాధన చేయడానికి మీకు ఎంతకాలం పట్టింది?